నమ్మకం ఉంటే మనం రాయిని పెట్టి పూజించినా అది మనకి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. భగవంతుని యొక్క కృపా కటాక్షాలు మనల్ని కలిగేలా చేస్తుంది. అదే కోవలోకి చెందిందే ఈ యంత్రాలండి. మన దగ్గర అన్ని రకాల యంత్రాలు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి శ్రీచక్ర యంత్రం, లక్ష్మీ కుబేర యంత్రం, వాస్తు యంత్రం, ఇది వచ్చేసి మీకు నరఘోష యంత్రం, సరస్వతి యంత్రం, సర్వకష్ట నివారణ యంత్రం, వ్యాపార అభివృద్ధి యంత్రం. ఇన్ని రకాల యంత్రాలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. వీటిలో ఏది కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. వీటిని మన ఇంట్లో పెట్టి పూజించడం వల్ల మనం ప్రతిరోజు దీపారాధన చేసినప్పుడు వీటికి కూడా దీపధూప నైవేద్యాలు చూపిస్తే గనక వీటిని ఏ మనం ఆ దేని కోరి మనం పెట్టుకున్నామో ఆ కార్యం అనేది సిద్ధిస్తుంది. అలాగే సరస్వతి యంత్రాన్ని ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు పిల్లల చేత మనం కుంకుమార్చన చేసినట్టయితే సరస్వతి కటాక్షం లభిస్తుంది. సర్వకష్ట నివారణ యంత్రం సర్వ కష్టాలు తీరిపోతాయి. వ్యాపారాభివృద్ధి యంత్రం వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఇక శ్రీచక్రం గురించి నేను చెప్పవలసిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక శ్రీకు లక్ష్మీ కుబేర యంత్రాన్ని మనం పూజ చేసుకొని బీరువాలో పెట్టుకుంటే ఆ లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఇది వచ్చేసి వాస్తు యంత్రం. వాస్తు యంత్రాన్ని మనం ఇంట్లో పెట్టుకుంటే వాస్తు దోషాలు ఏమైనా ఉండి మన జీవితాన్ని డిస్టర్బ్ చేస్తున్నట్టయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే నరఘోష యంత్రం, మనం ఇప్పుడు ప్రతి ఒక్కరూ అనుభవిస్తుంది నరఘోష. ఈ నరఘోష యంత్రాన్ని మనం ఇంట్లో బయట ఇంటి బయట గనక మనం పెట్టుకోవడం లేదంటే వ్యాపార స్థలంలో పెట్టుకోవడం వల్ల నరదృష్టి, నరఘోష, నరపీడ, చెడు దృష్టి ఇలాంటివేమి కూడా తగలకుండా మన వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. ఇవి వీటిలో ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే మన దగ్గర అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నవే కాకుండా ఇంకా ఉన్నాయి. అయితే అవన్నీ కూడా మీకు లిస్ట్ అనేది నేను వాట్సాప్ చేస్తే ప్రొవైడ్ చేస్తాను. స్వస్తి.